Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Dhee ten dance షోలో Sudigali Sudheer, యాంకర్ ప్రదీప్, రష్మి, వర్షిణీలు చేసే ఫన్నీ టాస్క్లైనా కామెడీ అయినా మనలో చాలా మందికి ఇష్టం. అయితే ఇక నుండి ఈ ఎంటర్టైన్మెంట్ ని మనం మిస్ అవ్వబోతున్నాం. ఇప్పటికే ఢీ టెన్ గ్రాండ్ ఫినాలే అయిపోయిందని జూనియర్ ఎన్టీఆర్ఏ స్వయంగా చీఫ్ గెస్ట్ గా వచ్చి ఢీ టెన్ title ని రాజు అండ్ చిట్టి మాస్టర్ కి ఇచ్చినట్లు ఎన్నో విజువల్స్ బయటకు వచ్చాయి. ఇక చెప్పాలంటే ఢీ టెన్ షో అయిపోయినట్లే. దీంతో మల్లెమాల ప్రొడక్షన్ హౌస్ తో సుధీర్, ప్రదీప్, రష్మి, వర్షిణీల అగ్రిమెంట్ గడువు పూర్తయింది. ఢీ నెక్స్ట్ సీజన్ ఎప్పుడు మొదలవుతుందో తెలీదు. సో సినిమాల్లో బిజీ అవనున్నారు వీరందరూ. వేరే ఏ టీవీ షోలకి లేదా ఏ సినిమాలకైనా వీరు కమిట్ అయితే ఇక ముందు ఢీ డాన్స్ ఫ్లోర్ మీద వీరిని మనం చూడలేమన్నమాట. వీరి నలుగురిలో ఒక్కరు లేకపోయినా ఢీ షో టీఆర్పీ పడిపోవడం ఖాయమంటున్నారు టీవీ ప్రేక్షకులు. నెక్స్ట్ సీజన్ కి కూడా వీరు ఢీలో ఉండాలి అని మీరు కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.